యూట్యూబ్ ఫేమ్ ప్రసాద్ బెహ్రాను పోలీసులు అరెస్ట్ చేశారు అది కూడా సెక్షువల్ హెరాస్మెంట్ కేసులో తనతో ప్రాజెక్ట్ చేస్తున్న హీరోయిన్ పై లైంగిక వేధింపులకు పాల్పడంతో ఆ హీరోయిన్ కేసు పెట్టింది దీంతో ప్రసాద్ ను అరెస్ట్ చేసి పద్నాలుగు రోజుల రిమాండ్ కు పంపించారు కొంతకాలంగా వరుస వెబ్ లతో ప్రసాద్ బెహ్రా మంచి పేరు సంపాదించుకున్నాడు నిహారిక కొన్నిదేల ప్రొడ్యూసర్ గా వచ్చిన కబడి కుర్రాళ్ళు సినిమాలో కూడా కీ రోల్ ప్లే చేశాడు ప్రసాద్ అతని కామెడీకి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది ఆడియన్స్ అంతా ఆదరిస్తే కెరీర్ పీక్స్ లో ఉన్న టైంలో ప్రసాద్ మాత్రం దాన్ని మిస్యూజ్ చేసుకున్నాడు తనకున్న ఫేమ్ ను అడ్డుపెట్టుకుని యువతిని వేధించడం మొదలు పెట్టాడు అది కూడా తనతో ఓ ప్రాజెక్ట్ చేస్తున్న సాటి హీరోయిన్ని షూటింగ్ సమయంలో యువతిని ఇష్టం వచ్చినట్టు తాకటం ఇదేంటని ప్రశ్నిస్తే బెదిరించడం చేశాడు అప్పటికే చాలా ప్రాజెక్టులు చేసిన అనుభవం ఉండడంతో ఇండస్ట్రీలో తనకు ఎవరు ఎదురు చెప్పరు అన్న పొగురుతో అమ్మాయిని ఇబ్బంది పెట్టాడు ఇది నిన్న మొన్న జరిగిన వ్యవహారం కాదని చెప్తోంది ప్రసాద్ మీద కేసు పెట్టిన హీరోయిన్ చాలా కాలంగా ఇదే తీరుగా ఆ హీరోయిన్ ను వేధిస్తున్నాడట ప్రసాద్ ఇదే విషయాన్ని సినిమా ప్రొడక్షన్ హౌస్ దృష్టికి తీసుకువెళ్లినా వాళ్ల నుంచి పెద్దగా రెస్పాన్స్ లేదట దీంతో తానే ప్రసాద్ కు బుద్ధి చెప్పాలని డిసైడ్ అయ్యింది ఆ హీరోయిన్ నేరుగా పోలీస్ స్టేషన్ కు వెళ్లి ఫిర్యాదు చేసింది దీంతో ప్రసాద్ ను అరెస్ట్ చేసి లోపలేశారు పోలీసులు ఇన్నాళ్లు చేసిన వెబ్ సిరీస్ లు సంపాదించుకున్న పేరు మొత్తం ఒక్క కేసుతో పోయింది యాక్టర్ గా తెచ్చుకున్న మంచి గుర్తింపును తన చేతులతో తానే పాడు చేసుకుని ఇప్పుడు విమనైజర్ అనే ముద్ర వేసుకున్నాడు ప్రసాద్ బెహ్రా కేవలం ప్రసాద్ మాత్రమే కాదు ఇండస్ట్రీలో చాలా మంది ఇలా అమ్మాయిలని వేధిస్తున్నారని పోస్టులు పెడుతున్నారు నెటిజన్లు ఇతని అరెస్ట్ అయినా వాళ్లందరికీ బుద్ధి రావాలని పోస్టులు చేస్తున్నారు